Hello hi hi everyone, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో నా ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మన ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వచ్చేసి intermented fasting day three అనమాట. సో ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లేచి ఫ్రెష్ అప్ మొత్తం అయిపోయాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంటి ముందర మా చెట్టు, అంటే గులాబీ చెట్టు అనమాట, రోజ్ ఫ్లవర్ ఎంత బాగా పూసిందో చాలా బాగా అనిపించింది. సో నేను దాన్ని అయితే వీడియో షూట్ చేశాను. నాకు మొక్కలు అంటే ఎస్పెషల్లీ చాలా అంటే చాలా ఇష్టము. సో అందుకని నేను ఇండోర్ ప్లాంట్స్ చాలా తీసుకొచ్చి పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ ఇంకొక ఇండోర్ ప్లాంట్ చూడండి, ఇది అసలు దీని పేరు కూడా నాకు తెలియదు, దీన్ని అయితే తీసుకొచ్చుకొని పెట్టుకున్నాను. సో ఇంక ఇక్కడ వచ్చేసి నేను వాటర్ తాగేసి ఇంకా మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వర్కౌట్స్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసి డే త్రీ అనమాట. సో వర్కౌట్స్ ఏంటి అంటే నేను హాఫ్ అన్ అవర్ వాకింగ్ అలా చేస్తూ ఉంటాను, ఆ తర్వాతకి వర్కౌట్స్ అనేది చేస్తూ ఉంటాను అనమాట. సో సో వర్కౌట్స్ అనేది అంత ప్రాపర్గా ఏమీ రావు, కాకపోతే నేను పెంట్రెస్ట్లో వాటిలో చూసి చేస్తూ ఉంటాను. యాక్చువల్గా నాకు కొంచెం సైడ్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. సో సైడ్ వర్కౌట్స్ అలాంటివి చేస్తూ ఉంటానన్నమాట. సో ఇక్కడ ఇక్కడ వచ్చేసి intermented fasting day three, day two అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా డే త్రీ అనమాట. సో ఇంకా ఏ వర్కౌట్స్ యాక్చువల్గా వర్షం వచ్చి వర్షం వస్తే ఇంకా ఇంట్లోనే వర్కౌట్స్ అలా చేస్తూ ఉంటాను. వర్షం లేకపోతే ఇంకా మేము వచ్చేసి వెంచర్ అని మాకు దగ్గరలో ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి వాకింగ్ ఇంకా ఎక్సర్సైజ్లు అంటే వర్కౌట్స్ ఇవన్నీ చేస్తూ ఉంటాం అనమాట. సో నేను వెళ్ళినప్పుడు ఇంకా మేము వెళ్ళిన వెళ్ళే ప్లేస్ అదంతా నేను మీకు షేర్ చేస్తాను. సో నేనైతే వర్కౌట్స్ అన్నీ పెండ్రస్లో చూసేసి ఇంకా ఎక్కడ ఏం తగ్గాలి, సో ఏ వర్కౌట్ చేస్తే బెనిఫిట్ అవుతుంది అండ్ ఏ పార్ట్లో ఎక్కువ కొలెస్ట్రాల్ స్టోర్ అయి ఉంది అని చెప్పేసి చూసుకొని నేను అక్కడ అయితే చేస్తూ ఉంటాను. సో కొన్ని కొన్నిసార్లు మొబైల్లో సాంగ్స్ వినుకుంటూ చేస్తూ ఉంటాను, కొన్నిసార్లు టీవీలో యోగాసన అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటి చూస్తూ చేస్తూ ఉంటాను అనమాట. ఎలా అయితే ఏంది, ఒక వన్ అవర్ మాత్రం వాకింగ్ అండ్ వర్కౌట్ అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటాను డైలీ. సో ఇలా వర్కౌట్స్ చేయడం వల్ల ఏంటంటే మన బాడీ అనేది మంచి షేప్ అనేది వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వర్కౌట్స్ చేసేటప్పుడు స్టార్టింగే అన్నీ వచ్చేసేయవండి. అంటే మనము రిలాక్సింగ్గా ఉండి మన బాడీ అంటే ఇలా వర్కౌట్ చేయడానికి అంత హెల్పింగ్ ఉండదు. కాబట్టి స్టార్టింగ్ చేసేటప్పుడు చాలా పెయిన్స్ ఉంటాయి అండ్ చేస్తూ చేస్తూ ఉంటే మన బాడీకి అలవాటు అయిపోయి ఇంకా ఫ్రీ అయిపోతూ ఉంటుందన్నమాట. సో నేను ఇక్కడైతే వార్మప్స్ వర్కౌట్స్ అవన్నీ స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అంటే హాఫ్ అన్ అవర్ మాత్రం అటు ఇటు వాకింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. ఆ తర్వాతకి హాఫ్ అన్ అవర్ ఇంకా వర్కౌట్స్ అనేది స్టార్ట్ చేసి వర్కౌట్స్ అయితే చేస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా మనం వెయిట్ విషయానికి వచ్చేస్తే మనం వెయిట్ తగ్గినా తగ్గకపోయినా ఏం చేసినా కానీ మనం అనేది హెల్దీ డైట్ అనేది తీసుకోవాలి. అండ్ హెల్దీగా ఉండడం కోసం డైలీ వన్ అవర్ వర్కౌట్స్ లేదా వాకింగ్ ఏదైనా యోగా ఇలాంటివి ఏదైనా చేస్తూ ఉండాలన్నమాట.
సో ఇక్కడ డే టూ అయితే హ్యాపీగా కంప్లీట్ చేశాను. ఇంకా థర్డ్ డే అనమాట. సో ఫుల్ అంటే మన బాడీ మనకే చెప్తూ ఉంటుందన్నమాట. ఇవన్నీ చేస్తూ ఉన్న కొద్దీ స్టార్టింగ్ కొంచెం పెయిన్ ఉంటుంది, ఆ తర్వాతకి తర్వాతకి మన బాడీని కొంచెం ఫ్రీగా ఉండి అండ్ మనది మనకి లైట్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట బాడీ. సో ఇంకా ఇక్కడ వచ్చేసి నేను వర్కౌట్స్ అయితే చేస్తూ ఉన్నాను. సో ప్రతిరోజు సేమ్ చేయాల్సిన అవసరం లేదు, రోజుకొకటి అంటే ఒకరోజు ఇది ఇంకొక రోజు ఇది అలా చేస్తూ ఉంటాను. సెట్ ఆఫ్ ట్వంటీ అలా చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకెక్కడ వచ్చేసి అలా ట్వంటీ ట్వంటీ టూ సెట్స్ అలా చేస్తూ ఉంటాను. సో ఇంకెక్కడ వర్కౌట్స్ అవన్నీ కంప్లీట్ అయిపోయాక ఇంట్లో వర్క్ కూడా, నా ఇంట్లో అంటే ఇల్లు ఊడ్చడం, తూడ్చడం, క్లీన్ చేయడం ప్రతిదీ నేనే చేసుకుంటూ ఉంటాను. సో ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాక ఇంకా ఫ్రెష్గా టెన్కి నా వర్క్ కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ టెన్ అవుతుంది. టెన్ వరకు నాకు ఎలాంటి ఆకలి కూడా వేయదు. సో నేను బ్రేక్ఫాస్ట్ ఏంటంటే టెన్కి బ్రేక్ చేసేస్తాను. నేనైతే సిక్స్టీన్ ఇంటూ ఎయిట్ రేషియోలో అయితే వెయిట్ లాస్ అంటే intermented fasting weight loss అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఎలా అంటే eight hours eating, two fourteen hours fourteen hours డైట్లో అయితే ఉంటానన్నమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి గ్రీన్ టీ తాగుతున్నాను. అండ్ గ్రీన్ టీ వచ్చేసి మీ అందరికీ తెలిసిందే కదా, నాకు పుదీనా ఫ్లేవర్ అంటే చాలా చాలా ఇష్టము. చాలా వరకు పుదీనా ఫ్లేవర్తో నేను ఇంకా హనీ వాటర్ తాగుతూ ఉంటాను. సారీ, గ్రీన్ టీ అన్నాను, హనీ వాటర్ తాగుతూ ఉంటాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి హనీ వాటర్లో పుదీనా వేసేసుకొని మంచిగా వాటర్ బాయిల్ చేసేసుకొని పుదీనాతో సహా తాగుతూ ఉంటానన్నమాట. సో పుదీనా రెమ్మలు అవి వచ్చినా కూడా వాటిని కూడా తీసేసుకుంటూ తాగుతూ ఉంటాను. ఇంకా మెంతి వాటర్ సోప్ చేసేసుకొని తాగుతూ కూడా చాలా అంటే చాలా వర్క్ అవుతుంది. అండ్ ఇంకా దాల్చిన చెక్క వాటర్, ఇంకా సోంపు వాటర్, జీలకర్ర వాటర్ ఇవన్నీ సోప్ చేసుకొని తాగితే చాలా హెల్తీ. ఇవన్నీ మన కిచెన్లోనే ఉంటాయి, కానీ మనం వాటినన్నింటినీ వదిలేసి ఏదేదో వెతుక్కుంటూ ఉంటాము. సో ఇంక ఇక్కడ నేను హనీ వాటర్ తాగాక ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక నా మీకు తెలుసు కదా, నాకు మొక్కలంటే చాలా అంటే చాలా ఇష్టం, చాలా పిచ్చి కూడా. సో ఇండోర్ ప్లాంట్స్ ఏంటంటే మా దగ్గర అన్నీ దొరకట్లేవు అని చెప్పేసి నేను దీన్ని మీషోలో అయితే తెప్పించాను. ఇది వచ్చేసి జిజి ప్లాంట్ అనమాట. సో దీన్ని అసలు చాలా బాగా ప్యాక్ చేసి ఇచ్చారు, కానీ కొంచెం పెద్దగా వస్తుందని అనుకున్నాను నేను, కాకపోతే ఇది చాలా చిన్నగా వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారు కదా ఈ కుండి, యాక్చువల్గా ఇంతకుముందు దీంట్లోనే నేను జిజి ప్లాంటే పెట్టాను, కాకపోతే అదేంటో బతకలేదు. సో మళ్ళీ తీసుకొచ్చి పెడదాంలే అని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చాను. సో ఇంకా ఇక్కడ ఈ కుండీ చూసారా, ఈ కుండీని మొత్తం క్లీన్ చేసేసి ఇంకా మళ్ళీ దీంట్లో జిజి ప్లాంట్ అయితే పెట్టేశాను అనమాట. సో ఇగో ఇక్కడ ఇలా పెట్టాను. యాక్చువల్గా కింద దీనికి దుంపల్లాగా అంటే ఆలుగడ్డ దుంపలు ఉంటాయి కదా, సో అలా దుంపల్లాగా వచ్చింది ఏందో ఈ చెట్టుకి, అర్థం కాలేదు. సో ఇంకా ఆ చెట్టుని ఆ మట్టి తీసేసి ఆ మట్టి లోపలికి చెట్టుని అయితే పెట్టేశాను అనమాట. సో చూడడానికి ఎంత బాగుంది కదా. సో నాకు ఇలా ఈ ఇలా ఇంట్లో చెట్లు కనిపిస్తే అదొక మనసుకి చాలా ప్రశాంతత అనమాట. సో ఇలా అయితే చెట్లు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ చూడడానికి కూడా ఎంత బాగుంది కదా, కాకపోతే ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండేది చెట్టు. సో ఇంక ఇదంతా అయిపోయాక ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఈరోజు వచ్చేసి రైస్.
ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి one tea glass of brown rice and one boiled egg and ఇక్కడ వచ్చేసి వంకాయ కర్రీ అండ్ కర్డ్ పెరుగు అనమాట. సో ఇంకా పెరుగు అనేది చాలా అంటే చాలా హెల్దీ అండి. డేలో ఒక్కసారైనా అంటే మిల్క్ కానీ లేదా కర్డ్ కానీ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా తీసుకోవాలి. సో ఇక్కడ నేను వచ్చేసి ఈరోజు పెరుగు తీసుకున్నాను. రోజుకొకలాగా ఉంటుంది అనమాట నా లంచ్, రోజు సేమ్ ఏమి ఉండదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలో ఈవినింగ్ టైంలో వచ్చేసి కొంచెం హెడేక్గా ఉంటే దాంట్లో కొంచెం హనీ వేసుకొని మళ్ళీ కొంచెం గ్రీన్ టీ లాగా చేసేసుకొని తాగేసాను అనమాట. ఇంకా డిన్నర్కి వచ్చేసి ఇంకా ఆల్మోస్ట్ నేను ఈరోజు కర్డ్తో తిన్నాను కాబట్టి ఫుడ్ టైట్ అయిపోయింది. అండ్ ఈవినింగ్ గ్రీన్ టీ కూడా తీసేసుకున్నాను కాబట్టి ఇంకా లైట్గా తినాలని డిన్నర్ అని చెప్పేసి ఇక్కడ నేను డిన్నర్లో మార్చేసాను అనమాట. ఎవ్రీడే డిన్నర్ నేను వన్ చపాతీ లేదా వన్ జొన్న రొట్టె తినేసేదాన్ని, కానీ ఈరోజు వచ్చేసి ఫ్రూట్స్ తిన్నాను అనమాట. ఫ్రూట్స్ దానిమ్మ గింజలు గిల్లేసుకొని ఇంకా వన్ మంచిగా తినే తినేసాను అనమాట. సో నాకు ఇది సరిపోయింది. And everyday daily one fruit తినాలైతే fix అయిపోయాను నైట్ టైంలో. ఇంకా ఈ జ అంటే రొట్టెని బ్రేక్ చేసేసాను అనమాట. అంటే జొన్న రొట్టెని కానీ చపాతీని కానీ తినొద్దు, ఎవ్రీడే వన్ ఫ్రూట్ తిందామని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడ వన్ ఫ్రూట్ అయితే తిన్నాను. సో మీకు ఫ్రూట్ ఇలా తినడం ఇష్టం లేకపోతే జ్యూస్ లాగా కూడా చేసుకొని తాగొచ్చు. కాకపోతే దాంట్లో హనీ అండ్ షుగర్ ఏది యాడ్ చేయొద్దు. యాక్చువల్గా హనీ కూడా తీసుకోకపోవడం బెటరే, కానీ నాకు గ్రీన్ టీ కానీ లేదా హనీ వాటర్ కానీ అలా తాగకపోతే ఇంకా ఆ డే మొత్తం ఎలానో ఉంటుందన్నమాట. సో అందుకని నేను వచ్చి మార్నింగ్ వన్ స్పూన్ తీసుకుంటాను అండ్ ఫోర్కి అలా వన్ స్పూన్ తీసుకుంటూ ఉంటానన్నమాట. సో ఫైనల్గా ఈరోజు వెయిట్ లాస్ డైట్ ప్లాన్ అయితే ఇది. అండ్ ఇంతకుముందు నా వెయిట్ ఇలా ఉండేదాన్ని ఇలా ఉండేదాన్ని అనమాట. సో చాలా వరకు నేను తగ్గిపోయాను. సో దానికోసం ఈ వీడియో అయితే నేను మీతో షేర్ చేశాను. సో ఇంకా సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.